మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
రోజుకు రెండుసార్లైనా పెరుగు తినాల్సిందే అంటున్నారు పోషకాహార నిపుణులు. ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో పెరుగు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. రోజు పెరుగు సేవిస్తే శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఆరోగ్యాన్నివ్వడంలో పెరుగును మించిన పదార్థం మరొకటి లేదు. పెరుగు మనిషికి బలాన్నిచ్చే వాటిలో అత్యుత్తమమైంది. ఇందులో ఉండే ప్రోటీన్స్, ఎసెన్షియల్ విటమిన్లు, ఖనిజాలు మనలో శక్తిని పెంపొందింపజేస్తాయి. మెంతులు ఇంచుమించు అన్ని రకాల వంటకాల్లో మెంతులను వాడుతూ ఉంటాం. ఎందుకంటే మెంతులకు ఔషధ లక్షణాలు ఉన్నాయి. ఔషధ లక్షణాలు కలిగిన మెంతులను వాడటం వలన మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మెంతుల్లో ముఖ్యంగా కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడానికి సహాయపడే తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ ఎల్డిఎల్ ఉంటుంది. మెంతులు కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిజరైడ్స్ ను బ్యాలెన్స్ చేస్తాయి. వీటిలో అధిక మొత్తంలో పొటాషియం ఉంది. ఈ పొటాషియం రక్తపోటు, గుండె రేటును నియంత్రించే సోడియంను సరిగ్గా పనిచేసేట్లు చేస్తుంది. మధుమేహంతో బాధపడేవారు తప్పనిసరిగా మెంతులను తమ ఆహారంలో చేర్చుకోవాలి. మెంతుల్లో సహజంగా కరిగే ఫైబర్ గులాక్టోమన్నన్ ఉండటం వలన రక్తంలో చక్కెర శోషించే రేటును తగ్గిస్తుంది. వీటిలో అమైనో ఆమ్లం ఉండటం వలన మధుమేహాన్ని నియంత్రించే ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. అందువలన మెంతులు మధుమేహ వ్యాధిగ్రస్తుల పాలిట వరం. మెంతుల్లో ఫైబర్, అనామ్ల జనకాలు అధిక మొత్తంలో ఉన్నాయి. వీటిని తీసుకోవడం వలన విష పదార్థాలను బయటికి నెట్టేసి జీర్ణక్రియను సజావుగా సాగేట్లు చేస్తాయి. కొద్దిగా మెంతులను పెరుగుతో కలిపి తీసుకుంటే అతిసారం తగ్గుతుంది. మెంతి పొడి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తద్వారా రక్తపోటును నియంత్రించుకోవచ్చు. ఇందులో కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉండటం ద్వారా అధిక బరువు పెరగరు. ఒక స్పూన్ మెంతుల్ని రాత్రంతా నీటిలో నానబెట్టాలి. ఉదయాన్నే పరగడుపున తాగాలి. ఇలా చేస్తే శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించుకోవచ్చు, బరువును తగ్గించుకోవచ్చు, జీర్ణ శక్తిని పెంపొందించుకోవచ్చు, ఇంకా శరీరంలోని కొలెస్ట్రాల్ను కరిగించుకోవచ్చు. తద్వారా పొట్ట తగ్గిపోతుంది. మెంతుల్ని పెనంపై వేడి చేసి అవి బాగా వేగిన తరువాత పౌడర్గా చేసుకుని చల్లబడిన తరువాత తినవచ్చు. ఇలా చేస్తే వేడి తగ్గుతుంది. మెంతి పొడిని గ్రీన్ టీ లేదా బ్లాక్ టీలో కలిపి తాగవచ్చు. మెంతుల్ని పెరుగుతో కలిపి తీసుకోవడం వలన రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధులు దూరమవుతాయి. శరీరంలోని రక్తపోటును, మధుమేహాన్ని నియంత్రిస్తుంది. శరీరంలో ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది.